జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వ్యాసవైజయంతి. న్యాయవేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యుఎన్ రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ సందర్భంగా ముద్రించబడిన వ్యాసవైజయంతి గ్రంథం. దీనిలో పదహారు వ్యాసాలు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కేవలము మహాపాండిత్యం కలిగినటువంటి వారికే అవగాహనమయ్యే విషయాలని సునాయాసంగా అందరికీ అర్థమయ్యేట్టుగా సంప్రదాయంలో ఉండే అసలైన రహస్యాలను నిష్కర్షించి తెలియజెప్తూ ఉన్నారు ఆయా వ్యాసాల్లో. ఈవేళ పదిహేనవ వ్యాసం తిరువిరుత్తం. దాని గురించి స్వామివారు అనుగ్రహించిన విషయాన్ని గమనిద్దాం. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణాన్నవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. అస్మద్గురుభ్యో నమః. పుణ్యమార్పల్ పిరని పూణ్యంతేన్ అందత్ నన్ని ఉణర్వెన్నై నయందడయం ఎన్ని ఉయర్ ఎల్లాం వాసుదేవనే తాన్ ఎన ఉణరందు వల్లాన్ మిగ వరయున్నాట్టు. ఈ పాసురాన్ని వాదికేసరి అഴగియ మనవాళజీయర్ అనే పూర్వాచార్యులు వారు అనుగ్రహించారు. భగవద్గీత వెణ్బై అని ఆ ప్రబంధానికి పేరు. భగవద్గీతలో ఈ శ్లోకానికి బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. అనేక జన్మలు గడచిన తర్వాత మానవుడు జ్ఞానవంతుడై భగవంతుని శరణు పొందుతాడు. వాసుదేవుడే సమస్తమని భావిస్తాడు. ఆ మహాత్ముడు అలాంటివాడు చాలా దుర్లభుడు అంటూ ఆ శ్లోకం యొక్క అనువాదం తెలియజేస్తుంది. నమ్మాళ్వార్లు తిరువాయమడిలో ఉణ్ణుం సోరుం పరుగు నీర్ తిన్నుం వెత్తలయుమెల్లాంగಣ್ಣన్, భుజించే అన్నము, తాగే నీరు, అనుభవించే భోగ్య పదార్థాలు అన్నీ కృష్ణుడే అని పలుకుతారు. భగవద్గీతలోని పై సూక్తికి లక్ష్యభూతాలుగా నమ్మాళ్వారులే మన కాక మన పూర్వాచార్యులు అందరి యొక్క అభిప్రాయం అది. నమ్మాళ్వార్లు దీనికి ఒక ఉదాహరణ అని కూడా చెప్పవచ్చు, లక్ష్యభూతులు వారే అని. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు ఆయనే దారకము, పోషకము, భోగ్యముగా భావించిన ప్రపన్న జనకూటస్థులైన నమ్మాళ్వారు అనుగ్రహించిన ప్రబంధాలు తిరువిరత్తం, తిరువాసరియం, పెరియ తిరువందాది, తిరువాయ్మొళి అనే నాలుగు ప్రబంధాలు. ఈ నాలుగు ప్రబంధాలు చతుర్వేదముల యొక్క సారాలని, తిరువిరుత్తం ఋగ్వేద సారంగా, తిరువాసరియం యజుర్వేద సారమని, పెరియ తిరువందాది అథర్వణ వేద సారమని, తిరువాయ్మొళి సామవేద సారమని పూర్వాచార్యులు అభిప్రాయపడ్డారు. ఈ నాలుగు ప్రబంధాలలోని ప్రమేయాలు అనుక్రమాన్ని కూర్చి నంబిళ్ళై వారు ఏడు ముప్పత్తు ఆరాయిరప్పడి వ్యాఖ్యకు ముందు అనుగ్రహించిన మూర్ణాం శ్రీయప్పతి అనే అవతారికలో తెలియజేస్తూ ఆళ్వార్లు భక్తి దశకు భరతాళ్వాన్ భక్తి దశతో గల సామర్ సారూప్యాన్ని వివరిస్తారు. అంటే శ్రీరామునికి కైంకర్యం చేయాలని ఆశపడిన భరతునకు కైకేయి రాజన్ అని సంబోధించినప్పుడు కలిగినటువంటి అవస్థ వంటిదే తిరువిరుత్తం ప్రబంధంలో ఆళ్వార్లు అనుభవించినటువంటి అవస్థ. ఇక అలాగే చిత్రకూటంలో ఉన్నప్పుడు శ్రీరాముడు ఉన్నాడని తెలుసుకొని నా ఒక్క కన్నీటినే సహించలేని శ్రీరాముడు ఇంతమంది కన్నీటిని సహించగలడా, తప్పక అయోధ్యకు తిరిగి వస్తాడు అని ఆశపడిపోయినప్పటి భరతుని స్థితి వంటిదే తిరువాసిరియ ప్రబంధంలోని ఆళ్వార్ల స్థితి. ఇక నంది గ్రామంలో శ్రీరాముని రాక కోసం ఆశతో ఎదురు చూస్తూ ఉండే భరతుని స్థితి వంటిది పెరియ తిరువందాదిలో ఉన్న ఆళ్వార్ల స్థితి. ఇక రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న తర్వాత అతనికి తగిన కైంకర్యాన్ని చేసి ఆనందించిన భరతుడు అనుభవించినటువంటి అనుభవం తిరువాయ్మొళి ప్రబంధంలో ఆళ్వార్లు పొందిన అనుభవం. ఈ రకంగా ఆళ్వార్లు నాలుగు ప్రబంధాలలోని అనుభవం భరతుని నాలుగు దశలలోని అనుభవం వంటిదని నంబిళ్ళ స్వామి వారి అభిప్రాయం. ఆచార్య హృదయకారులు అഴగియ మనవాళ పెరుమాళు నాయనార్ ఇయర్ప మూన్నాం వేదత్రయం బోలే పన్నార్ పాడల్ పణ్బడై ఇసై కొల్ వేదం బోలే అంటే ఇయర్ప మూడు సహస్రాలు అంటే మొదలాయం పెరియ తిరుమొళి, ఇయర్ప అనే సహస్రాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం వంటి రాగాలతో నిండిన పాసురాలతో తిరువాయ్మొళి ఈ ప్రబంధం సామవేదం వంటిది అని అంటారు. నమ్మాళ్వార్ల ప్రబంధాలు నాలుగింటికి కల చతుర్వేద సామ్యాన్ని తెలిపి రిక్ సామత్తాలే సరసమాయ్ స్తోభత్తాలే పరంబమా పోలే సొల్లార్ తొడయల్ ఇసైకూట్టి అమరసువై ఆయురమాయత్ అంటే ఋగ్వేద సామంతో సరసమై విస్తరించినట్లుగా ఋగ్వేదంతో సమానమైన తిరువిరత్త ప్రబంధం కూడా రాగంతో కూర్చగానే వెయ్యి పాసురాలను కల సామవేదాత్మకమైన తిరువాయ్మొళి ప్రబంధమైనదే అనే చూనికలో శతగాథాత్మకమైన తిరువిరుత్త ప్రబంధమే సహస్రగాథాత్మమైన ప్రబంధంగా విస్తరించింది అన్నారు. ఈ క్రమంలో తిరువిరుత్తంలో ఒక్కొక్క పాసురం తిరువాయముడిలోని ఒక్కొక్క దశకంగా విస్తరించింది అని తెలుస్తోంది. ఈ ప్రథమ చరమ ప్రబంధాల మధ్య ఉండే అర్థాలలోని సంగతి వివరం ఆయా ఆచార్యుల ద్వారా గమనించవలసిందే, పొందవలసిందే. ఇక సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వమే హరతు మే పాపం సర్వగుం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని అనేది శృతివాక్యం. దీనిలో శతమూలా అని శబ్దం ద్వారా శతగాథారూపమైన తిరువిరుత్త ప్రబంధం అని తెలుసుకోవచ్చు. అదొక సూచితంగా తెలిసింది. శతాంకుర అనే శబ్దం ద్వారా అష్టోత్తర శతగాథాత్మకమైన ఇరామానుషనుత్తందాది ప్రబంధం సూచితం అనుగ్రహించవచ్చు. సహస్ర పరమాదేవి అనే ప్రయోగం ద్వారా సహస్రగాథాత్మకమైన తిరువాయ్మొళి ప్రబంధం సూచితమైంది అని శ్రీమాన్ కాంచీపురం ప్రతివాది భయంకరం అన్నంగలాచార్య స్వామి వారి శ్రీసూక్తిగా అనుగ్రహించారు. ఈ శృతి ద్వారా కూడా తిరువిరుత్త తిరువాయ్మొళి ప్రబంధాల మధ్య గల వివరణ వివరణి భావాన్ని గమనించవచ్చు. తిరువాయ్మొళి ప్రబంధానికి అంకురస్థానీయం ఇరామానుషనుత్తందాది ప్రబంధం అనే సూక్తిలోని తాత్పర్యం ఏమిటంటే భగవద్భక్తికి అవాంతర స్థితి అంకురస్థానీయం భాగవత ఆచార్య భక్తి కనుక ఇరామానుషుతందాదిలోని ప్రమేయం భాగవతాచార్య భాగవత ఆచార్య భక్తియే కనుక భగవత్భక్తిపరమైన తిరువాయ్మొళి ప్రబంధానికి భాగవతాచార్య భక్తి ప్రధానమైన ఇరామానుషుతందాది దానికి అంకురస్థానీయమైంది. మరి తిరువిరుత్తంలోని నూరు పాసురాలలో ఒక్కొక్క పాసురం తిరువాయముడిలోని ఒక్కొక్క దశకంగా విస్తరించిందని ఋక్సామంగా విస్తరించినట్లుగానే ఇత్యాది ఆచార్య హృదయ హృదయక అమల సూక్తిని అనుసరించి తిరువిరుత్తంలోని ఆయా పాసురాలకు తిరువాయ్మొళి ప్రబంధంలోని దశకాలకు మధ్య ఉండే ప్రమేయ సామ్యాన్ని సూక్ష్మ దృష్టితో గమనించవచ్చు. దింగ్మాత్రంగా రెండు మూడు ఉదాహరణలు మాత్రమే ఇక్కడ విన్నవిస్తాను. తిరువిరుత్తంలో పొయ్యి నిన్న జ్ఞానము అనే మొదటి పాసురం తిరువాయముడిలోని మూడవ శతకంలో మూడవ దశకంగా ఒడివిల్ కాలం అనే తిరువాయ్మొళిలోని దశకంగా విస్తరించిందని పెద్దలు సమన్వయం.
ఈ తిరువిరుత్త పంచక నిరూపణాన్ని చేశారని వ్యాఖ్యానిస్తూ పెరియవాచ్యాంబిళ్ళై తమ వ్యాఖ్యానంలో సెయ్యం విన్నప్పమే అనే సూక్తి ప్రాప్యమైన పురుషార్థాన్ని సూచిస్తోందని అన్నారు. అదే కదా కైంకర్యం. తిరువాయముడిలో ఆళ్వార్ల కైంకర్య ప్రార్థన ఒడివిల్ కాలమెల్లాం ఉడనాయమన్ని అనే దశకంలో చేశారు కదా. పూర్వాచార్య సమన్వయం ఇది. అంతేకాదు, అడియేన్ అనే అంటూ ఆళ్వార్లు దాస్యాన్ని తమకు నిరూపకంగా తిరువిరుత్తంలో పలికినట్టే తిరువాయ్మొళి దశకంలో కూడా అడిమై సెయ్యవేండుం అని అంటూ దాస్య ప్రార్థనే చేస్తారు. అందువల్ల తిరువిరుత్తంలోని మొదటి పాసురం తిరువాయ్మొళిలో ఒడివిల్ కాలం దశార్థకంగా పరిణమించింది అని చెప్పవచ్చు. ఇక తిరువిరుత్తంలోని ఇరవై ఎనిమిది పాసురంలో తిరువరంగా అరుళాయ్ అని అంటూ శ్రీ రంగనాథుని సంబోధిస్తూ అనుగ్రహించమనే ప్రార్థనను పరాంకుశనాయకి చేసింది. ఉళ్వాయ్ పెయ్ అలహాల్ పుల్నందుమే నందుഴమే పోర్నీర్ అని అంటూ అందులో కావేరీ నది జల పౌష్కల్యం ప్రస్తావించబడుతుంది. ఈ పాసురం భావం తిరువాయ్మొళిలో కనుక చూస్తే కంగులుం బగలుం అని ఏడవ శతకంలో రెండవ దశకం విస్తరించిందని సంప్రదాయ సమన్వయం. ఈ దశకంలో పరాంకుశనాయకి తల్లి శ్రీ రంగనాథుని సంబోధిస్తూ తిరువరంగత్తా ఇవల్ తిరుత్తు ఎన్ సెయ్హిన్నాయే అని నిలదీసి ప్రశ్నించి ఆమెను రక్షించమని అర్థిస్తుంది. ఇందులో శంకయల్ పాయినీర్ అని కావేరీ జలసమృద్ధిని ప్రస్తావించింది. ఈ రకంగా తిరువిరుత్తం, తిరువాయ్మొళి అనే రెండు ప్రబంధాల మధ్య గల అర్థసామ్యం స్పష్టంగా గోచరిస్తోంది. ఇక చివరిగా ఇంకొక అర్ధసామ్యాన్ని మాత్రం వివరిస్తాను. తిరువిరుత్తంలో తని నెంజుం అనే నాలుగవ పాసురం తిరువాయ్మొళిలోని ఓడుంబుళ్ళేరి మొదటి శతకంలోనే ఎనిమిదవ దశకం విస్తరించింది అని అంటూ సంప్రదాయం. ఈ పాసురంలో భగవంతుని వాహనమైన గరుత్మంతుని యొక్క ప్రస్తావన అవర్ పుళ్ళే అని, తన్నంతుడాయ్ అని తులసి ప్రస్తావన చేయబడ్డాయి. అదే రీతిలో ఇవి తిరువాయ్మొళిలోని దశకంలో ఓడుంబుళ్ళేరి అనే దశకంలో ఓడుంబుళ్ళేరి సూడుం దండంతుడాయ్ అని ప్రారంభంలోనే చేయబడిపోయింది. ఈ రకంగా ఈ రెండిటిని ప్రమేయాలలోని వివరణ వివరణి భావం స్పష్టం. ఇక విస్తర భీతి వల్ల ఇంతటితో దీన్ని ప్రసంగాన్ని విరమిస్తాను. వేదం తమిళ సైత మారన్, వేదాలని ద్రావిడ భాషలో అనుగ్రహించిన ఆళ్వార్లు అంటూ మధుర కవులు అద్భుతమైన సూక్తిని నమ్మాళ్వార్ల విషయంలో చెప్తారు.
నమ్మాళ్వార్ల ప్రబంధాలలోని పలు సూక్తులు వేదవాక్యాల అర్థాన్ని అనుసంధిస్తూ ఉంటాయి అనే విషయాన్నే ప్రబంధాలలోని సూక్తులు వ్యాఖ్యానించే పూర్వాచారులందరూ సప్రమాణంగా నిరూపిస్తారు. ఈ అంశాన్ని తిరువిరుత్తం వ్యాఖ్యానంలో మనం బాగా గమనించవచ్చు అంటూ ఈ వ్యాసం సాగుతుంది. ఆ తర్వాత భాగం దీన్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు సాగుదాం. అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు.